Hi everyone, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. group four అభ్యర్థులందరూ కూడా చాలామంది ఇప్పుడు ఫైనల్ జాబితా అనేది మనకి ఎప్పుడు రాబోతుంది అన్నట్లుగా ఎదురు చూస్తున్నారు. ఎందుకు అంటే కనుక ఈ నోటిఫికేషన్ అనేది రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ మంత్లో రావడం జరిగింది. దీనికన్నా వెనకాల వచ్చినటువంటి డిఎస్సి నోటిఫికేషన్ కూడా రేపో మాపో వారం పది పది రోజుల్లో మరి నియామక పత్రాలు కూడా ఇస్తున్నారు. ఆ యొక్క నియామక ప్రక్రియ కూడా పూర్తి కాబోతుంది. మరి మా పరిస్థితి ఏంటి? అన్నీ కంప్లీట్ చేస్తున్నారు. నిన్న కాక మొన్న ఏడబ్ల్యూ కూడా ఇచ్చారు. మరి మాది ఎప్పుడు కంప్లీట్ చేస్తారు? మాకు ఎప్పుడు నియామక పత్రాలు ఇస్తారు? మేము మేము ఇంకా ఎన్ని రోజులు ఎదురు చూడాలి? మా ఓపిక నశించిపోతుంది సార్ అంటూ చాలామంది కాల్స్ చేస్తున్నారు, మెసేజెస్ అయితే పెడతా ఉన్నారు. సో దీనికి సంబంధించి పూర్తి వివరణ మనం ఈ వీడియోలో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని ప్రతి ఒక్కరు దయచేసి తప్పకుండా లైక్ చేయండి. ఇంకా కూడా చాలామంది మిత్రులు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. దయచేసి విద్యా ఉద్యోగ సమాచారం అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇక చూసినట్లయితే మరి ఎన్ని రోజులు, ఇంకా ఎన్ని రోజులు ఆగాలి? మా యొక్క సమయం అనేది వృధా అవుతుంది. ఇక్కడ జాబు రాకపోతే కనుక మేము వేరే నోటిఫికేషన్లో మరి అక్కడ తేల్చుకుంటాము, ఆ యొక్క నోటిఫికేషన్కి ప్రిపేర్ అవుతాము. రాబోయేటటువంటి జాబ్ క్యాలెండర్లో మరి ఏదో ఒక నోటిఫికేషన్కి ప్రిపేర్ అవుతాం కదా, మాకు ఇంకా ఎన్ని రోజులు ఈ యొక్క నిరీక్షణ అంటూ చాలామంది అడుగుతున్నారు. అయితే కొంతమంది అభ్యర్థులు ఏంటంటే కనుక నిన్న కాక మొన్న మరి ఏ ఏడబ్ల్యూ నియామక పత్రాలు కూడా అందజేశారు సార్, మరి group four ఎప్పుడు ఇస్తారు? అన్విల్లింగ్ ఆప్షన్ ఇచ్చినా ఇవ్వకున్నా కానీ అన్విల్లింగ్ ఆప్షన్ ఇచ్చినట్లయితే చాలా బాగుంటుంది. మరి బార్డర్లో ఉన్నటువంటి అభ్యర్థులకు చాలామందికి ఉద్యోగాలు వస్తాయి. దాదాపుగా రెండు నుంచి మూడు వేల కుటుంబాలు బాగుపడతాయండి. ఇప్పటికైనా కానీ చాలామంది మిత్రులు మరి మీకు పై స్థాయి క్యాడర్ ఉన్నటువంటి పోస్టులు మీరు సెలెక్ట్ అయితే గనక ఖచ్చితంగా మరి group four నుంచి ఖచ్చితంగా మీరు క్విట్ అవ్వండి. అన్విల్లింగ్ ఆప్షన్ ఖచ్చితంగా ప్రభుత్వం ఇవ్వాలి. ఆ యొక్క అన్విల్లింగ్ ఆప్షన్ ఇస్తే గనక అన్విల్లింగ్ ఆప్షన్ ఇవ్వడానికి కూడా సో చాలామంది మిత్రులు ముందుకు వచ్చేటటువంటి అవకాశం కూడా ఉన్నది. కాబట్టి సో మనం గత వీడియోలో చూసాం, కోదండరామ్ సార్ని కూడా కలవడం జరిగింది. group four అభ్యర్థులు మరి group four provisional selection list ఇచ్చే ముందు అభ్యర్థులకు అన్విల్లింగ్ ఆప్షన్ ఇవ్వాలి, తద్వారా group four నోటిఫికేషన్లో ఉద్యోగాలు బ్యాక్లాగ్ లేకుండా చర్యలు తీసుకోవాలని కోరడం కూడా జరిగింది. ఇదంతా ప్రాసెస్ మరి ఈ విధంగా ఉంటే కనుక ఏంటి అసలు మనకు group four కి సంబంధించి సో ఎప్పుడు మనకు ఫైనల్ లిస్ట్ అనేది రాబోతుంది, ఇంకా ఎన్ని రోజులు మనం ఎదురు చూడాలని చాలామంది మిత్రులైతే అడుగుతూ ఉన్నారు. నేను దీనిపైన టీఎస్పిఎస్ని కనుక్కొని మీకు వీడియో అనేది చేస్తున్నాను. వాళ్ళు చెప్తున్నది ఏమంటే కనుక ప్రాసెస్ అనేది ఈ యొక్క one is to one selection process అనేది అవుతుంది. సో ప్రాసెస్లో ఉంది. ఇంకా ఎంత టైం పడుతుంది అంటే కనుక వాళ్ళు క్లారిటీ మాత్రం ఇవ్వట్లేదు. సార్ దసరా ముందు ఇస్తారా, దసరా తర్వాత ఇస్తారా అని చెప్పేసి అడిగాను. సో అలాంటి ఆ హామీలు అయితే మేము ఇవ్వలేము, అంటే మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు, పలానా డేట్కి వస్తుందని మేమైతే చెప్పలేము, కానీ ప్రాసెస్ అయితే అవుతుంది, ఎప్పుడైనా సరే ప్రాసెస్ కంప్లీట్ కాగానే మేము ఇచ్చేస్తామని చెప్పేసి అంటున్నారు. మరి ఈ దసరా కూడా మనకు రానట్లే అని చెప్పుకోవచ్చు. రెండు దసరాలు group four అభ్యర్థులు ఇది జరుపుకోబోయేది, మరి ఇప్పుడు జరుపుకోబోయేది రెండో దసరా అని చెప్పేసి చాలామంది గుర్తుపెట్టుకోవాలా. మరి ఇలా ఒక నోటిఫికేషన్కి రెండు దసరా పండుగలు, రెండు దివాళీ, రెండు సంక్రాంతి పండుగలు చేసుకుంటూ పోతే గనక మరి మిగతా నోటిఫికేషన్ల పరిస్థితి ఏంటి? సో మరి డిఎస్సి డిఎస్సిని ఇంత ఫాస్ట్గా వెరిఫికేషన్ కంప్లీట్ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ డిఎస్సిలో పదకొండు వేల ముప్పై ఆరు పోస్టులు సంథింగ్ ఉన్నాయి. సో ఒక పోస్ట్కి ముగ్గురు నేసుకున్నా కానీ దాదాపుగా మరి ముప్పై మూడు వేల మంది అవుతారు, ముప్పై మూడు వేల మంది అవుతారు. వీళ్ళకి పది రోజుల్లో వెరిఫికేషన్ కంప్లీట్ చేసి నియామక పత్రాలు మరి అందజేయాలని చెప్పేసి మరి ప్రభుత్వం ఆలోచిస్తుంది. అదే విధంగా group four లో ఎనిమిది వేల పోస్టులకు సంబంధించి దాదాపుగా ఇరవై ఐదు వేల మంది అభ్యర్థులకు మూడు నెలల పాటు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎందుకు చేశారు అని చెప్పేసి మరికొంతమంది అభ్యర్థులు అయితే అడుగుతూ ఉన్నారు. సో నిజమే కదా, మరి group four కి సంబంధించి ఏంటి అసలు మనకు టీఎస్పిఎస్సి దగ్గర ఉన్నటువంటి అతిపెద్ద నోటిఫికేషను మరి ఇదే కాబట్టి ఈ ఎనిమిది వేల పోస్టులకు సంబంధించి మరి నియామక ప్రక్రియ ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మరి కంప్లీట్ చేయాలని ప్రతి ఒక్క నిరుద్యోగి అయితే ఖచ్చితంగా డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వ పెద్దలకు కానీ మరి మేము నిరుద్యోగుల తరపున మేము కోరేది ఒకటే, సో ఈ యొక్క group four నోటిఫికేషన్ని తొందరగా నియామక పత్రాలు ఇవ్వాలి. అలాగే one is to one at least మాకు వీళ్ళు కోరుకునేది ఒకటే, వన్ is to one list కనుక ఫైనల్ లిస్ట్ ఇస్తే కనుక నియామక పత్రాలు మరి డిసెంబర్ తొమ్మిదో తారీఖు అయినా ఇవ్వండి, ఇవ్వనివ్వండి, ఎప్పుడైనా ఇవ్వనివ్వండి సార్, మాకైతే కనీసం జాబ్ వస్తుందో లేదో తెలుసుకోవాలి, మిగతా నోటిఫికేషన్ల పైన మేము దృష్టి పెట్టి చదవాలి అన్నట్లుగా ప్రతి ఒక్క నిరుద్యోగి అయితే ఇక్కడ చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తూ ఉంది. నిజమే కదా. సో తొందరగా రావాలని మనం కూడా కోరుకుందాం. సో దీనిపైన నెక్స్ట్ వీకు మరి గౌరవనీయులు సీఎం రేవంత్ రెడ్డి సార్ కూడా మన యొక్క ఛానల్ తరపున సో మనము ఒక ట్విట్టర్ వేదికగా ఒక ట్విట్టర్ క్యాంపెయిన్ కూడా పెడదాము, త్వరగా ఫలితాలు విడుదల చేయాలన్నట్లుగా. సో అందులో కూడా మీరు ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేయండి. అన్విల్లింగ్ ఆప్షన్ ఇచ్చినా ఇవ్వకపోయినా కానీ మరి వన్ ఇస్ట్ వన్ జాబితా ఇవ్వాలి. అన్విల్లింగ్ ఆప్షన్ ఇచ్చి ఇస్తే ఇంకా చాలా బాగుంటుంది, దాదాపుగా రెండు నుంచి మూడు వేల కుటుంబాలు బాగుపడతాయి. ఇది కూడా ఆలోచించి త్వరగా నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరం కోరుకుంటున్నాం.